డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం గుంటూరు నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో జరగనున్న వేడుకలకి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్ బుధవారం పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాట్లను పరిశీలించారు. ఉదయం తొమ్మిది గంటలకు లోకేష్ జాతీయ జెండా వందనం చేస్తారని కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. అనంతరం శకటాల ప్రదర్శన, విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించడం, ఉత్తమ అధికారులు సిబ్బందికి అవార్డుల ప్రదానోత్సవం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా వంద మంది సిబ్బందితో స్వతంత్ర దినోత్సవ వేడుకలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఎవరికి వారే విడివిడిగా లోపలికి అనుమతి ఉంటుందని స్పష్టం చేశారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలు విజయవంతం అయ్యేలా అందరూ సహకరించాలన్నారు.
మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేపట్టడం జరుగుతుంది.
వైట్ వస్తుంది వెనక.
మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది ఆయన షార్ప్ గా నైన్ ఓ క్లాక్ నుంచి నైన్ కి తర్వాత వెంటనే కాగానే ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమం జరుగుతుంది. మనకి సెరిమోనియల్ కార్యక్రమాల్లో చేసేలాగా ఫ్లాగ్ హాయిస్టింగ్ తర్వాత మనకి పరేడ్ ఇన్స్పెక్షన్ అనేది ఉంటుంది.
కవర్ అవుతుంది.
పరేడ్ ఇన్స్పెక్షన్ తర్వాత విఐపి స్పీచ్ ఉంటుంది.
అవన్నీ సెట్టింగ్
విఐపి స్పీచ్ అయిన తర్వాత పరేడ్ డిస్పర్స్ అవ్వడం జరుగుతుంది.
ఎన్డి ఫిల్టర్ కూడా వేసా.
దాని తర్వాత మనము ట్యాబ్లోస్ ఏదైతే వివిధ డిపార్ట్మెంట్స్ శకటాలు ఏర్పాటు చేశారో అవన్నీ కూడా ప్రదర్శనలో ఉంటుంది. దాని తర్వాత పిల్లల ద్వారా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా, పేట్రియాటిక్ సాంగ్స్ కి వాళ్ళు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా టేకప్ చేస్తారు. సో అవి జరిగిన తర్వాత మనము మంచిగా పనిచేసిన ఆఫీసర్స్ అందరికీ కూడా వాళ్ళకి కమెండేషన్ సర్టిఫికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి. ఈ సర్టిఫికెట్స్ కార్యక్రమం కంప్లీట్ అయినప్పటికీ మనకి ఎవరైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ లో కానీ, శకటాల్లో కానీ, స్టాల్స్ లో కానీ మంచిగా చేసిన డిపార్ట్మెంట్స్ పిల్లలందరికీ కూడా వాళ్ళకు కూడా మెమెంటోస్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత స్టాల్స్ విజిట్ చేసి స్టాల్స్ విజిట్ కంప్లీట్ అయ్యాక మనం నేషనల్ యాంథమ్ తో క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఇండిపెండెన్స్ డే సంబంధించిన కార్యక్రమం. Almost nine o'clock start అయ్యి తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ కి కార్యక్రమం అనేది ముగించడం జరుగుతుంది.
సంబంధించిన అరేంజ్మెంట్స్ ఈరోజు కలెక్టర్ మ్యామ్తో పాటు కలిసి చూడడం జరిగింది. సో మనకి సెక్యూరిటీ పరంగా మనం మూడు ఎంట్రీస్ ఇస్తున్నాము. ఒకటి విఐపి ఎంట్రీ, తర్వాత పబ్లిక్ ఎంట్రీ, తర్వాత స్కూల్ స్టూడెంట్స్ కోసం ఈ నగరంపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ఎంట్రీ, మూడు ఎంట్రీ తీసుకుంటున్నాము. ఒక చిన్న డైవర్షన్ అంటే ఈ ఎస్బీఐ జంక్షన్ నుంచి ఐటీసీకి ఆ ప్రోగ్రామ్ జరుగుతున్న టూ అవర్స్ మాత్రం చిన్న డైవర్షన్ చేస్తాము. అది కాకుండా స్టాల్, తర్వాత విఐపీస్కి సెపరేట్, తర్వాత మన అదర్ వ్యూవర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు, అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు, ఈవెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మన బందోబస్తు అప్రాక్సిమేట్లీ మనం ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు మన బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో అందరికి కూడా ముందే కూడా ఎవరెవరు వస్తున్నారో వాళ్ళు కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా అందరికీ ఎక్కడ కూర్చోవాలి అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా ముందే షేర్ చేసుకుంటున్నాము. మీడియా కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకి మనం పోడియం అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు కూడా మీకు ఆ యాంగిల్ కరెక్ట్గా వస్తున్నట్టు కూడా హైట్లో మొబైల్ ఇది కూడా అరేంజ్ చేస్తాము. కొంచెం మనకేంటంటే మినిస్టర్ సార్ ఉన్నప్పుడు కొంచెం మనకి ఆర్గనైజ్డ్గా ఉందంటే బాగుంటాయని చెప్పి మీడియా తరఫు నుంచి కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాము. నా తరపు నుంచి అంతే. మీ తరపు ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే అడగచ్చు.